ఇట్లా
ఉండే ఇది. ఇది మొత్తం రోడ్ వైండింగ్లో పోయిన తర్వాత ఇట్లా అయిపోయింది అది.
సరే, రోడ్ వైడింగ్ చేసినారు, అంతా ఉన్నారు. ఇప్పుడు మీరు అక్కడ లోపల ఉన్నారు, రోడ్ వైడింగ్ లోపలే ఉన్నారు మీరు.
అవును అవును,
మీకు వచ్చింది. ఇప్పుడు మీకు తిరగడానికి స్థలం ఇదే కదా అంటున్నా నేను.
దావా ఇదే కదా అంటున్నా.
దావా ఇదే, అబ్జెక్షన్ చేస్తారు.
ఇప్పుడు ఆయన మీకు అబ్జెక్షన్ చేస్తున్నాడు. సరే, మేము ఒక మాట, మేము కూడా Play News ద్వారా దీనికి ఉన్న ఎవరైతే ఇన్స్పెక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దృష్టికి తీసుకెళ్తాం. మీరు కూడా ఏం చేయండి అంటే, స్పందన వచ్చి సోమవారం అనుకుంటా, సోమవారం స్పందనలో కూడా పోయి కంప్లైంట్ ఇవ్వండి. సార్, ఈ రకంగా మాకు ఇబ్బంది పెడుతున్నారు, sub collector direct immediately, so immediately proof తీసుకొని పోయి, సార్ మాకి నా ఇల్లు ఈ రకంగా ఉంది చూడండి, ఇల్లు ఈడు ఉంది ఆయనది, తిరగాడే స్థలం ఇదే, ఆయన ఇప్పుడు తిరగాడకూడదు ఏం కాదు, ఇక్కడ నేను గోడ కడతా అంటున్నా, మళ్ళీ ఆయన ఎట్లా తిరగాల?
అవును,
మీరు ఒకసారి స్పందనలో తీసుకోపోయి సబ్ కలెక్టర్ గారికి కూడా చెప్పండి. ఈ వీడియో రూపంలో కూడా దీనికి ఉన్న ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళ దృష్టికి కూడా వెళ్తుంది ఈ వీడియో. ఇది మీకు అయినంత తొందరలో ఇదవుతుంది. కాకపోతే మీరు దీనికి ఒక కంప్లైంట్ ఇచ్చి, దీనికి ఈ రకం కంప్లైంట్ ఇచ్చి ఒకసారి స్పందనలో కూడా పోయి ఇవ్వండి.
ఇది రస్తా ఇప్పటిది కాదు, ఇది 70
మీరు సార్ అదే అది వద్దు, ఇప్పుడు అయింది అయిపోయింది, ఆయన మీకు వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు వీళ్ళు ఇబ్బంది పెడుతున్నారు అని కాదు.
అయింది.
మీరే మీకు యాకంటే యాక్చువల్లీ మీకు ఆడ ఇల్లు ఉంది, ఇల్లు ఉంటే మీకు తిరగాడే స్థలం అంటూ ఉండాలా.
ఉండాలి.
ఎంక్రోచ్మెంట్లో ఇదంతా పోయింది అంటున్నారు, పోయిన తర్వాత మీకు ఆడ ఇల్లు ఉంది, దానికి స్థలం ఇదే కదా, ఇట్లే కదా తిరగాల్సింది.
అవును
ఇంకా మరి తిరగకూడదు అనేది ఏం ఆయన చెప్పడం ఏంది?
అవును,
ఒకసారి కలెక్టర్, సబ్ కలెక్టర్ గారి స్పందన దృష్టికి తీసుకెళ్ళండి దీన్ని.
साहब गेट नहीं था साहब, वहाँ गेट भी नहीं था।
नहीं गेट है, गेट है, बताए घर है, वो घर है अंदर है ना, घर अंदर है।
हाँ, तुम्हारा इधर से सर
ఇక్కడ ఉంది కదా,
మళ్ళీ
అది రోడ్ వైండింగ్ అయ్యేటప్పుడు ఇది మొత్తం గోడ ఉంది.
पते नहीं साहब, 40-50 साल से वो उनके बड़े में जब वो दरवाजा रखने दिया, बहुत बड़ी गलती कर रहे हैं सर।
ఇది షాప్ అయినా.
तुम नहीं रखने जाना था उनके बड़े में वो क्या कि राजी मर्जी रोको।
అప్పుడు పెద్దలు అందరూ కలిసిమెలిసి పోతారనుకున్నారు. ఇప్పుడు ఏమవుతారంటే ఆ పెద్దలకు ఉన్న బుద్ధి పిల్లలకు ఉండాలని లేదు కదా. ఇప్పుడు వాళ్ళకి తెలియదు. ఇప్పుడు సరే ఆయన ఇల్లు ఉన్నాడు, అక్కడ లోపల ఉన్నాడు, ముందు నుంచి ఉన్నాడు, ఇప్పుడు వచ్చి చెప్పింది కాదు కదా. ఇప్పుడు ఆయన తిరిగాడే స్థలం ఇది, ఇదే కదా తిరిగాడే స్థలము. ఏం ఆయనకేమన్నా ప్యాక్ చేసేస్తారా? ఎట్లా తిరగాల? ఏం పైనుంచి ఎక్కి దిగాల ఆయన ఏమన్నా?
తీసుకోండి, సోమవారం రోజు చేయండి, నేను చూస్తాను. ఇది
ठीक है भाई, शुक्रिया।
ఇది ఈ మీ పేరేమండి?
ప్లాట్ నెంబర్ కింద
हबीब, शेख हबीब।
షేక్ హబీబ్ గారి సమస్య Play News తరపున దీనికి ఉన్న ఎవరైతే సంబంధించిన అధికారులు ఉన్నారో వీళ్ళకి ఇమీడియట్లీ యాక్షన్ తీసుకొని వీళ్ళకి ఒక న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. మా పేరు ఖాజా ఆదోని.
మీది మాది.
కాదండి, అది వాళ్ళు ఇప్పుడు వాళ్ళ స్థలం ఎట్లా నడచాలా?
అది వాళ్ళు అడగల, ఆయన ఆడ అడుక్కోకున్నట్టు మమ్మల్ని అడిగితే మేము ఏం చేస్తాం చెప్పండి?
ఎవరు అట్లా కాదు సరే.
కంప్లైంట్ ఇచ్చినట్టే ఆయన మీరు అడ్డం పడుతున్నారంట.
ఇయ్యండి, మా స్థలంలో మేము కట్టుకుంటున్నాము.
మళ్ళీ కాదు, స్థలం ఉంది, పట్టలు ఉందంట కదా, రస్తా పోవడానికి రావడానికి ఉంది కదా, అంత చూపిస్తున్నాడు కదా ఆయన.
చూపించండి, మాకు చూపిస్తే మేము కూడా చూపిస్తాము. యాడ చూపించండి.
అది కాదు.
बगा ख्वाजा जरा।
ఇంతకుముందు దాదాపు ఎన్ని సంవత్సరాలు, 4 సంవత్సరాలు లేకుండా ఇప్పుడు ఎందుకు వచ్చాయి?
ఇంతకుముందు గేట్ ఇది ఇట్లే కదా నడుస్తుంది.
ఎన్ని సంవత్సరాలు ఉంటాయి?
ఇంతకుముందు నడుస్తుంటే అంటే మేము కూడా నడుస్తుంటే మేము ఫస్ట్ యాక్చువల్గా ఇల్లు కట్టేటప్పుడు తలుపు ఈ సైడ్ పెట్టుకుని అంటే మేము నడుస్తుంటే ఇది మరి మీ స్థలం కూడా మరి మేము నడిచేది కూడా 33 అడుగుల్లోనే, మేము 25 అడుగులే కట్టుకున్నాం. 33లో 25 కట్టుకున్నామంటే మిగతా ఎంత ఉంటుంది ఇంకా?
33 అడుగులు.
ఆ 8 అడుగులు మాకు చూపించి మీ స్థలం మీరు తీసుకోండి, మీ రస్తా మీరు తీసుకోండి.
ఓనర్ పోతారు
మీరు చూపే ఓకే, నోటీసులు చెప్పేది కాదు కదా, డాక్యుమెంట్ చూపించండి.
మీరు చూపిస్తున్నారు కదండి, మేము కూడా చూపిద్దామా?
మీరు చూపించండి, మళ్ళీ చూపించాలి కదా, చూపిస్తేనే క్లారిటీ అవుతుంది కదా.
మరి రస్తా చూపియాలా వాళ్ళు రస్తాని?
సార్.
ఒకటి ఇది కాంట్రవర్సీలో చేసుకుంటూ పోతే కాదు, దీనికి సంబంధించి ఏదైతే
హలో శివ, ఓ శివ, శివ హలో ఓ శివ, ఇక్కడ తిరగండి. మీరు తీసుకున్నారా మీరు తీసుకున్నారా కాదు, అది చెప్తాడా మళ్ళీ కరెక్ట్ చూపి రస్తా
కాదా తీసుకురాబో, అది తీసుకురాబో.
సరేలేండి
ఇంటికి ఎదురుకుంటుందా, ఇంటి సైడ్ ఉంటుందా?
అది చూడండి,
సార్, సార్ ఒకటి మేమేదో టాపిక్ ఇక్కడ ఇష్యూ చేయడానికి రాలేదు.
సార్ సార్ మీరు అడిగి చెప్పండి, ఇంటికి ఎదురుకుంటుందా ఇంటి సైడ్ ఉంటుందా?
ఒకటి చెప్పేది వినండి.
ఆయన అమ్ముకొని, ఆయన స్థలం అమ్ముకొని, వాళ్ళకి అమ్ముకొని దాన్ని కట్టుకొని గవర్నమెంట్ 15 అడుగులు ఇస్తుంది, 15 33 ఇచ్చింది.
ఆ విషయం చెప్తున్నానా మనిషి?
15 33 ప్రతి పట్ట పట్ట అడుగురు ఫస్ట్ వాడి కోట 25 అడుగులు వస్తుందా చెప్పు?
పట్ట లేకున్నట్టు రస్తా ఒకటి తిరుగుతుంది, ఫోటో చూపిస్తే మేము కూడా చూపిస్తాం ఫోటో.
కాదు, 25 అడుగులు ఉంది.
ఇప్పుడు స్థలం లేదు.
సార్ ఒకటి ఇక్కడ
వద్దు చేస్తాపడా ఎన్ని అడుగులు ఉంటే తీసుకెళ్తాను. అది
నువ్వు టేపు తీసుకొచ్చి కొలిచినా కూడా ఇక్కడికి నాకు 21 వస్తుంది నాకు.
అది ఎవరు అడగాల? నేను అడగాల, నువ్వు అడగాల?
ఇది ఎప్పటి నుంచి ఉంది ఇది?
ఇది ఎవరిది?
అది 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 రాజన్న, ఇది ఎప్పటి నుంచి ఉంది ఇది?
ఇది అది వద్దే దాన్ని పారేది. నీ చెప్పేదన్నా ఈను నీకు అర్థం కాదు. చూడు శివా, ఇది ఒకప్పుడు ఉండింది. దీనికి ఇచ్చింది కూడా 15 33 ఇచ్చింది వీళ్ళు కూడా. అంటే ఈ ఇంటికి అర్థం, ఈ ఇంటికి అర్థం. ఈ పక్క 6 అడుగులు జాగా, ఆ పక్క 6 అడుగులు జాగా. వాళ్ళకి ఎట్లుండే చూడండి, ఆ పక్క ఉందా లేదా?
అవును.
ఈ పక్కన అంతే ఇచ్చినారు. వీళ్ళు ఏం చేశారు? ఈయన ఆయన ఏం మాట్లాడుకున్నా మాకు తెలీదు.
మాట్లా ఇగో
గుసగుసలు 2-3 సార్లు నేను చెప్పినాను, రుద్దుండు రుద్దుండు కొద్దిగుండు, నీ మాట్లాడే వరకు ఉండు, నేను మాట్లాడే వరకు ఉండు, నేను మాట్లాడే వరకు ఉండు.
ఇది వీళ్ళు వచ్చింది ఇక్కడ విను, వీళ్ళు వచ్చింది కొత్త వీళ్ళు. ఆపలు ఉన్నప్పుడు ఎందుకు మాట్లాడలేదు మనము?
నేను నా జాగకి వీళ్ళు ఇటు వరకు వేసినారు.
అప్పుడు మేము కొట్లాడినాం కదా.
నువ్వు ఎవరన్నా కానిపించుకోరా, రెడీ రెడీ పదం పద చెప్తే నా దగ్గర ప్రూఫ్ చూపించారు. అప్పుడు గుర్తు చూపించుకోరు, అందరూ ఉన్నాయి. 40 మంది వచ్చారు. ఇంతకు దగ్గర కరెక్ట్ ఉంది, దీనికి కూడా ఉంది, రస్తా ఉంది, నాకు తెలుసు అది ఉంది నా దగ్గర. ఈయన దగ్గర లేదు, ఈయన దగ్గర లేదు. ఎందుకంటే ఈయన వాళ్ళు లొల్లి చేసుకుంటారు బాగా గుసగుసలు.
ఎల్లుల్లేం అమ్ముకున్నాడు, రస్తా అమ్ముకున్నాడు,
మనకెందుకు,
ఎవరు? నేనా?
రస్తా అమ్ముకున్నాడు.
మనకెందుకు అవన్నీ చెప్పు,
అందుకోసమే అంత ధైర్యంగా లేచిండేది. నువ్వు ఆ
నేను
ఎందుకు వేస్తారు?
రోజే క్వశ్చన్ చేసింటే వదులుతుండ్రు వాళ్ళు.
ఏదో దేవా అమ్మినట్లు ఏమైనా ప్రూఫ్ ఉందా నీ దగ్గర?
ఇప్పుడు మేము క్వశ్చన్ చేసినట్టు రస్తా అమ్ముకున్నట్టు ఎవరైనా రాసుకుంటారా?
రస్తా ఎవరు అమ్ముకుంటారు?
ఎవరు రాసుకోరు.
నా దగ్గర వేసుకున్నాడు అవద్దు, నిలబెట్టించాను.
నా రస్తా నేను అమ్మేస్తున్నాను అని ఎవరు రాసుకోరు.
नहीं,
ఈయన అమ్మేసినాడు.
ఎవరు కన్నా కాలు పెడితే చూస్తాను అని.
गलत बात है, गलत बात है। मैं बेच लिया बोल के बोल रहा
నువ్వు చేసి లేదు, నీకు గీసి లేదు, నువ్వు నీ అర్థం అయిపోయింది ఆడే.
ఎట్లా అమ్ముతారు?
సరే, ఒకటి
అయిపోయిందా?
నా
ఒకటి
నువ్వు రా.
రస్తా ఎట్లా అమ్ముకుంటా నేను?
సార్, ఒకటి ఒకటి ఏమై
లే కొంచెం
ఏం చేసుకున్నావు టేప్తోని?
ఒకటి 50 నాకు ఏదైనా కానీ.
కొంచెం ఫస్ట్ ఇది చెప్తాను నేను.
టేప్తో ఫాయిదా नहीं है.
తీసుకో అటు వద్దు.
మనం అట్లా కొలత వేయకూడదు, వేరే ప్లాట్ ఉంది.
పోతే నువ్వు తర్వాత చూపిస్తాను మీకు. ఏసీ వాళ్ళు ఎలా చెప్తారు మీరు? ఏమి ఏం తెచ్చి అడిగే
నువ్వు ఆ రోజే అడగలేదు, నువ్వు వాళ్ళు ఎందుకు అడగలేదు? అడిగితే వాళ్ళు ఎందుకు చేస్తుండ్రు? మేము అడిగిన దానికి మాకు వదిలినారు కదా, మేము అడిగిన తర్వాత వదిలినారు కదా.
50 50 50
మాట్లాడతావు ఎక్కడ
మీరిద్దరు మాట్లాడేటప్పుడు నేను చెప్పినానా లేదా?
50
ఇప్పుడు మాకు వదలడం ఏమి, నీకు వదలకపోవడం ఏమి?
50
అక్కడికి ఎంత ఉందిరా?
అటు ఎంత తెచ్చివా?
5 ఆడ కొద్ది మార్క్ అయినా
50 5. రైట్.
పో అటు పో. ఇదేనంత వస్తువా? రేపు చూసారా? అదే
ఎంతనా?
9.7
ఇక్కడికి 15,
50 అది 50 50. ఇది 50 కదా, 50 మీటర్స్.
ఇక్కడికి 50 మీటర్స్, 50 మీటర్స్
ఇక్కడ 9 ఫీట్
మొత్తము 59 మీటర్లు, 59 మీటర్లు ఉంది.
ఎంత
59 మీటర్లు మొత్తము.
ఏంటి అడుగు?
సమస్య కాదు. ఇప్పుడు నీ ఇంటి ముందర కట్టేసి వాళ్ళు
ఇది అడుగు, 2 అడుగులు.
అదే ఈ వరకు మొత్తం ఫుల్ పెట్టినాడు, ఫుల్ పెట్టినాడు, ఫుల్ ఇది 5 మీటర్లు,
ఏం పర్మిషన్ తీసుకున్నారో తెలియదు కదా.
ఎన్ని అడుగులు ఉంది ఇది?
5 మీటర్లు వచ్చింది ఇది ఫుల్. ఇప్పుడు మొత్తం 59 మీటర్లు ఉన్నట్టు, 59 మీటర్లు.
ఎందుకంటే అడగదైతే ఓల్డ్ is gold అంతే కదా, ఉంది కదా. ఇది ఎంత లెక్క పెట్టవా? 15 అడుగులు ఉందా లేదా? 13 ఉంది. తెల్లానికి
ఎందుకు తెలియదు? నువ్వు ఒక ఫీటు అక్కడికి వచ్చినా, ఆయన ఒక ఫీటు ఇక్కడికి వచ్చిర్రు.
సార్ ఎవరు ఎవరు ఒక్కటి కూడా నేను ఇప్పుడు నా దగ్గర మొత్తం ఆధారం ఉంది, నా దగ్గర మొత్తం ఆధారం ఉంది నా దగ్గర.
నేను కొలత చేసుకున్నా రాజన్న, నేను
నువ్వేం చెప్తావు నువ్వు?
पुराने फोटोज है, देखो ये रास्ता पहले इधर से था मेरे को ऐसा
ऐसा ये तो रास्ता
ये रास्ता था।
పద్మగిరి ఈవెంట్స్. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా? అయితే మేము తక్కువ ఖర్చుతో మీ యొక్క శుభకార్యం జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా తీర్చిదిద్దుతాం. మా ప్రత్యేకత పెళ్లి పందిరి, హల్దీ, మెహందీ కార్యక్రమం, stage decoration, photography, videography, DJ sound system, orchestra, Dandiya girls, వధూవరులకు welcome రథమ్స్, పల్లకీలు మరియు రుచికరమైన వెజ్ అండ్ నాన్ వెజ్ వంటలు కూడా చేయబడును. Catering service, boys, girls, ice creams, paan, fruit salad, welcome drinks మరెన్నో లభించును. మేము అన్ని రకాల సందర్భాలలో టీమ్తో ఈవెంట్ మేనేజ్మెంట్ సేవలను అందిస్తాం. మరిన్ని శుభకార్యాలకు మమ్మల్ని సంప్రదించండి. Proprietor K Uday Kiran, cell number 9182079760.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, BDS dental surgeon గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.